ప్రియ దేవుని బిడ్డలారా, మనము అనేక మందిని మన ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటాం. మా ఇంటికి రండి ఒకసారి అని బంధువుల్ని, స్నేహితుల్ని, ఇంకా పరిచయస్తులు అనుకునే వారిని ఆహ్వానిస్తాం. వారిని ఆహ్వానించటం ద్వారా వారికి మీకు ఏదో ఒక ప్రయోజనం, ఏదో ఒక సమాధానం, ఏదో ఒక సంతోషం, బంధుత్వం, రిలేషన్షిప్ ఇలాంటివి ఉంటాయి. ఏదో ఒక అభిమానం, ఆప్యాయతను ఈ ఆహ్వానం ద్వారా ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకుంటాం, తప్పు లేదు. కానీ నీవు ఆహ్వానించవలసిన వారిని అనగా దైవజనుణ్ణి ఆహ్వానిస్తే దేవుణ్ణి ఆహ్వానిస్తాం. దేవుణ్ణి ఆహ్వానించేమని, మన ఇంట్లోకి దేవుణ్ణి ఆహ్వానించేమని, మన హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానించేమని రుజువు ఏంటి అసలు? దేవుణ్ణి నీవు చేర్చుకున్నావు, యేసు క్రీస్తు ప్రభువుని నీ గుండెల్లో చేర్చుకున్నావు, నీ గృహములోని చేర్చుకున్నావు అని రుజువు లేని, నేను ఈ సమయంలో 3 రుజువులు నేను చెప్తాను, 3 లేక 4 5 చెప్తాను, సమయాన్ని బట్టేనండి. మొట్టమొదటిగా అపోస్తుల కార్యం 16 అధ్యాయంలో మనము 14, 15 వచనాలు చూస్తే, అపోస్తుల కార్యములు 16 అధ్యాయం 14, 15 వచనాలు చూస్తే, నేను దేవుని యందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే మీరు వచ్చి నా ఇంట ఉండండి అని ఒక కొత్తగా రక్షణ పొంది బాప్తిసం పొందినటువంటి ఒక ఆమె లూది అనే స్త్రీ, ఆమె దైవజనులు ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. ఏమంటుందంటే ఆమె, నేను దేవుని యందు విశ్వాసము గలదాన్ని, అనగా దేవుణ్ణి నా హృదయంలో చేర్చుకున్నాను, దేవుడు నాతో ఉన్నాడు, మాలో ఉన్నాడు, రుజువుగా మీరు మా ఇంట్లోకి రావాలి, మా ఇంటి వచ్చి ఉండాలి అని దేవుని దాసుని కోరుతుంది. చూడండి, ఏ ఇల్లు యోగ్యమైతే ఆ ఇంటికి వెళ్ళి మీరు సమాధానం ప్రకటించండి, శుభం పలకండి అని యేసు ప్రభు చెప్పారు. ఎవరు యోగ్యం అంటే, ఎవరు యోగ్యులు అంటే దేవుణ్ణి చేర్చుకున్నట్టుగా దైవజనులు చేర్చుకుంటారే అలాంటి వారి యోగ్యమైన వాళ్ళు, వాళ్ళ గృహం కూడా యోగ్యమైంది. అలాంటి వారి గృహమునకు దైవజనుడు వెళ్ళవచ్చు, దైవజనుని ఆహ్వానించాలి. నీవు దేవుణ్ణి హృదయంలో చేర్చుకున్నావు, ఇంటిలో దేవుని సన్నిధి ఉండాలి, దేవుని యొక్క వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, దైవికమైన సహవాసం ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఉండే మొదటి గుర్తు ఏమనగా దైవజనుణ్ణి వారి గృహమునకు ఆహ్వానించాలి.
రెండవదిగా చూస్తే దైవజనులను ఆహ్వానిస్తే కలిగే విషయం ఏంటంటే ఫలభరితంగా ఉంటారు. ఎప్పుడూ ఎన్నడూ జరగనటువంటి క్షేమాభివృద్ధి, ఫలాభివృద్ధి జరుగుతుంది. ఎలాగంటారా? రెండవ రాజుల గ్రంథం 4 అధ్యాయం 17 వచనం చూస్తే, షూనేమి గనురాలు, బహు ఆస్తిపరురాలు, భర్త కూడా చాలా భార్యాభర్తలు మంచిగా ఉన్నారు, ఆస్తి ఉంది, గనురాలు. అయినా ఆమెకు ఒక అవమానం, ఉంది వాళ్ళ కుటుంబానికి. ఏమిటనగా పిల్లలు పుడతలేదు, పిల్లలు కలగట్లేదు, గనురాలే కానీ పిల్లలు లేరు. ఈ దినాల్లో చాలామంది అలా ఉన్నారు. ఆస్తులు, అంతస్తులు, అంద సందాలు, భార్యాభర్తల మధ్యలో ప్రేమలు అన్నీ ఉన్నాయి, కానీ పిల్లలు పుట్టక ఎంతోమంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో కూడా అలాగే ఒక స్త్రీ గనురాలి, భర్త కూడా చక్కగా భార్యాభర్తలు ఇద్దరు అర్థం చేసుకునే వాళ్ళే, కానీ పిల్లలు లేరు. ఆ సమయంలో దైవజనుడిని ఆహ్వానించింది. మీరు చదివితే రెండో రాజుల గ్రంథం 4 అధ్యాయం 17 వచనంలో, నాకు పిల్లలు లేరు, వచ్చి ప్రార్థన చేయమని పిలవాలా, భోజనమునకు రమ్మని బలవంతం చేసిన ఎలీషా అనే దైవజనుడిని. చూడండి, దేవుడు రావాలంటే, దేవుని దీవెన రావాలంటే, దేవుడు నీ కుటుంబాన్ని ఫలముతో ఫలములతో ఫలములతో బహుగా ఫలాభివృద్ధికరంగా నడిపించి దీవించాలి అంటే దైవజనుడు రావాలి. తర్వాత బైబిల్లో యేసుక్రీస్తు చెప్పాడు, మత్తయి సువార్త 10:41 ఏమంటే, ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలమును పొందుతాడు, ప్రవక్త ద్వారా దైవుని దీవెన పొందుకుంటారు. దైవజనుని అసలు దేవుడు ఏర్పాటు చేసిందంటే దేవుని దీవెనలు దేవుని మీద విశ్వాసం గల దేవుని బిడ్డల మీద పలకటానికి, ఆశీర్వదించడానికి. ఆ ఆశీర్వాదాలు దేవుని దీవెనలు మీ గృహంలోకి రావాలి. క్షేమాభివృద్ధి, ఫలాభివృద్ధి, అన్ని విధాల సర్వ సమృద్ధి మీకు కలుగునట్లుగా దైవజనుని చేర్చుకోవాలి. తర్వాత మనం ఇంకా చూస్తే, మనము ఆదికాండం 18 అధ్యాయంలో అబ్రహాం విషయంలో కూడా మనం చూస్తాం. మన పితరుడైన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం కూడా అప్పటికే దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుడు చెప్పినట్టు అలా చేస్తున్నాడు, దేవుడు చెప్పినట్టు నడుస్తున్నాడు. దేవుని విషయంలో ఎంత విశ్వాసంలో స్ట్రాంగ్గా ఉన్నాడు. అయితే దేవుడు ఆయనకు ఒక వాగ్దానం ఇచ్చినాడు. ఆ వాగ్దానం విషయంలో ఆలస్యం జరుగుతుంది. అనగా సంతానం ఇస్తానని ఆలస్యం అవుతుంది, సంతానం ఇవ్వాల దేవుడు ఇంకా. అయినా విసుగు చెందకుండా, నిరాశ చెందకుండా, ఏమండి 18 అధ్యాయంలో మీరు చూస్తే మొదటి నుండి కూడా మనం గమనించుకుంటా వెళితే 10వ వచనం వరకు మనం చూస్తే, మరుసటి ఏటకి శారా గర్భమందు నుండి కుమారుడు పుడతాడు, దీవించేశాడు దేవుడు. అంతకుముందు ఏం జరిగింది? భోజనమునకు రమ్మని బలవంతం చేశాడు దేవుని సేవకుల్ని. భోజనం వడ్డించాడు. భోజనం వడ్డన జరగగానే దేవుని ప్రవక్తలు, దేవుని దాసులు దీవించారు. మరుసటి ఏటకల శారా గర్భం ధరిస్తుంది. చూసారా? ఫలము, గర్భ ఫలమా, ఏ ఫలమైన దేవుని ద్వారా కలుగుచూ వచ్చే ప్రతి ఫలం ఏదైనా దేవుని ఆశీర్వాదం కూడా ఏ ఫలము మన దక్కదు. భూఫలమా, ఏ ఫలమైనా, ఫలము అంటే ఆశీర్వాదం, దీవెనలు, సంతోషం, సమాధానం. కనుక ఆత్మ ఫలాలు ఇలాంటి ఫలభరితంగా నీవు ఆత్మీయంగా ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలి. అవును, ఆత్మీయంగా వర్ధిల్లటమే కాదు, అన్ని విషయాలు వర్ధిల్లేలాగా దేవుడు. అబ్రహాం గురించి రాయబడింది ఈ మాట. అబ్రహాం అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడు. ఇదిగో ఈ విషయంలో కూడా, సంతాన విషయంలో కూడా దేవుడు ఆశీర్వదించాడు. కనుక నీవు దేవుణ్ణి చేర్చుకున్నావు, నీ హృదయంలో ప్రభువే ఉన్నాడు, నీ హృదయంలో వాక్యం ఉంది. అందుకే బైబిల్ ఉంది కదా, ఏం చెప్తుంది? హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడు. హృదయంలో దేవుడే ఉన్నాడు అనుకో, వాక్యం ఉంది. దైవజనులు, దేవుని సేవకులతో ఆశీస్సులు పొందుకుంటావు, ప్రార్థనలు చేయించుకుంటావు, వాక్యం చెప్పించుకుంటావు, తెలియని విషయాలు తెలుసుకుంటావు. ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకై దైవజనుడి యొక్క ద్వారా తర్బీదు తీసుకుంటావు, వాక్యం నేర్చుకుంటావు, ప్రార్థన నేర్చుకుంటావు. భక్తి జీవితానికి బాగా ఎలా అలవర్చుకోవాలో తన మీ యొక్క దేహాలు అలా అలవర్చుకొని దేవునికి ఇష్టమైన సజీవమైన బలియాగంగా నీ జీవితాన్ని సమర్పించుకుంటావు. అప్పుడు దేవుని చిత్తం నీ జీవితంలో జరుగుతుంది. ఇక దైవజనులు చేర్చుకున్నట్టు ద్వారా మనకు జరిగేటువంటి ఇంకొక విషయం ఏంటంటే ప్రాణానికి రక్షణ, ప్రాణ రక్షణ. మొదటగా ఏంటంటే విశ్వాసం. నీలో దేవుడు ఉన్నాడు, దేవుని బిడ్డవని నువ్వు రుజువు అవ్వాలంటే దేవుని యందు విశ్వాసం గల దానివి, విశ్వాసం గల కుటుంబం మీది అని రుజువు అవ్వాలంటే దైవజనుడు రావాలి, దైవజనుడు ఆహ్వానించాలి. రెండు, నీకు ఫలము కలగాలంటే, క్షేమము కలగాలంటే, అభివృద్ధి కలగాలంటే, ఆశీర్వాదం కలగాలంటే, వర్ధిల్లాలి అంటే, ఫలభరితంగా వర్ధిల్లాలంటే దైవజనుడిని ఆహ్వానించు. మూడోది ఏంటంటే 19వ అధ్యాయం ఆది కాండంలో లోతు దైవ సేవకులను ఆహ్వానించాడు. 19వ అధ్యాయంలో ఆది కాండంలో బలవంతంగా ఆహ్వానించాడు. అయితే సొదొమ గొమొర్రా పట్టణస్థులు అక్కడ ఎంతో కీడు చేయాలనుకున్నారు. దేవుని దూతలు గనక, దేవుని సేవకులైన దూతలు గనక వెంటనే లోతును, లోతు కుటుంబాన్ని రక్షించారు. దైవజనులు చేర్చుకున్న తర్వాత మూడవ లాభం ఏంటంటే రక్షణ, రక్షణ, రక్షణ. ఈ మూడు విషయాల్లో నీ జీవితంలో సాధకం కావాలంటే నువ్వు ఆహ్వానించవలసిన వారిని ఆహ్వానించు. ఎవరిని, వాళ్ళని వీళ్ళని లేకపోతే ఇతరులను ఆహ్వానించొద్దని కాదు, నీ మంచి కొరకు నేను ముందే చెప్పాను, ఆహ్వానించుకో. కానీ అసలు దేవుడు నీలో ఉన్నాడని రుజువుగా దేవుణ్ణి ఆహ్వానించాను, దేవుడు నా గుండెల్లో ఉన్నాడు, నా ఇంట్లో ఉన్నాడు రుజువు అవ్వాలి అంటే నువ్వు ఎవరిని ఆహ్వానించాలి? దైవజనుల్ని ఆహ్వానించాలి. దైవజనుల్ని మరి ఆహ్వానిస్తున్నావు. ఆహ్వానిస్తే కలిగిన ఆశీర్వాదాలు అంటే మూడు చెప్పాను. మరి ఈ మెసేజ్ మీరు బాగా అర్థం చేసుకుని గ్రహించి గైకొనండి, ధన్యులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.